మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఫ్రెడరిక్ ఎంగిల్స్ గారు ప్రకృతి గురించి చెప్పిన కొన్ని మాటలను తెలుసుకుందాం. ప్రకృతి బదులు తీర్చుకుంటుంది. ప్రకృతిపై మానవుడు సాధించిన విజయాలను గురించి మనల్ని మనం మరీ ఎక్కువగా అభినందించుకోవాల్సిన అవసరం లేదు. ప్రకృతిపై సాధించిన ప్రతి విజయానికి ప్రకృతి బదులు తీర్చుకుంటుంది. ప్రతి విజయం ఊహించిన ఫలితాన్ని ఇస్తుంది అనేది నిజమే. కానీ ఆ తరువాత వచ్చే పర్యవసనాలు మన విజయాన్ని తుడిచివేస్తాయి. అందువలన ప్రకృతిపై విజయం సాధించడం అంటే ఒక దేశాన్ని ఆక్రమించినట్టుగా ప్రకృతి నుండి వేరుపడి మనం ఆ విజయాన్ని చూడటం ఏమిటి అన్నట్లుగా అడుగడుగునా ప్రకృతి మనకు గుర్తు చేస్తూనే ఉంటుంది. రక్త మాంసాలతో కూడుకున్న మనం ప్రకృతిలో భాగమే, ప్రకృతి మధ్యలోనే జీవిస్తాం. మనకున్న ఒకే ఒక అదనపు సౌకర్యం, మిగిలిన జంతువులు ప్రకృతి సూత్రాలను అధ్యయనం చేయలేవు, అన్వయించలేవు. మనం మనుషులం ప్రకృతి సూత్రాలను అధ్యయనం చేయటంలోనూ అన్వయించటంలోనూ ప్రావీణ్యం పొందగలం. 1870 సంవత్సరంలో ప్రకృతి వైరుధ్యాలు అను వ్యాసంలోనిది. వీడియో చూసినందుకు మిత్రులందరికీ ధన్యవాదములు.